মানে <laughs> सर बाथरूम कैंसिल कर देना था मामा इसे अपना कमरा दिया नहीं है ये फोटो पूरा ने डॉक्टर का कर वो ये जी सत्या ना फोन से डीमेट भरे ఆహారం పేగల ముసిపోయింది ఆ సదరీ చేస్తే బాగానే ఉంటుందని చెప్పారండి ఒకసారి లైన్ లో ఉండు ఎమ్మెల్యే గారు మాట్లాడతారు నమస్తే డాక్టర్ గారు మా కవల్లో ఒకతనికి సర్జరీ చేశాడు ఆ సర్జరీ సక్సెస్ కారా అది క్రిటికల్ అయింది ఇప్పుడు డాక్టర్ని అడుగుతుంటే నేనేమన్నా జీతం నుంచి చేపించాలా అంటున్నాడు మరి మనం సర్జరీ చేసినప్పుడు ఆ సర్జరీ ఫెయిల్ అయినప్పుడు ఆ పేషెంట్ పేదవాళ్ళు అయినప్పుడు ఇబ్బంది పడుతున్నప్పుడు మానవతా ధర్మంతో మీ యాజమాన్యం కానీ వాళ్ళు కానీ ఈ కుటుంబానికి న్యాయం చేయాలి కదా అతను బతికించడానికి ప్రయత్నం చేయాలి కదా సీఎ గారు నమస్కారం గురిపర్తి గోపి అని చందలూరు మండలం కోవల గ్రామస్తు ఇతనికి సర్జరీ చేశారు మన హాస్పిటల్లో ఆహారం సరిగ్గా తీసుకోలేకపోతున్నాడు ఫెయిల్ సన్నగా ఉందని చెప్పి ఆరోగ్య స్త్రీలో హ్యాండిల్ చేశారట అదేమైందంటే సర్జరీ ఫెయిల్ అయింది ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి అసలు ఏమీ తెలియదు మదర్ కాళ్ళకి ఈ పేకి ఆ కే ఆ పేకి కలిపి క్లిప్లేస్ చేశాడు అండి ఇబ్బంది అయిపోయింది ఇట్లా ప్రమాదం అయిపోయింది మళ్ళీ వెళ్ళాము నా జీతం నుంచి నేను ఏమైనా ఇవ్వాలా నేనేం చేయను అని ఆయన మాట్లాడుతున్నాను నా దగ్గరికి వచ్చారు వీళ్ళు మళ్ళీ ఇది కాకోకుండా మణిపాల్కి వెళ్ళారు వీళ్ళు మణిపాల్కి వెళ్తే నాలుగు లక్షల దాకా ఖర్చు పెట్టారు ఇప్పుడు ఇంకా రికవరీ పూర్తిగా రాలా కొద్దిగా మీరు ఆ పేషెంట్ని మన హాస్పిటల్కి పంపిస్తాను మీరు ఎగ్జామిన్ చేసి డాక్టర్తో మాట్లాడి యాజమాన్యంతో మాట్లాడి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి ఆయన ఎట్లా బతికించాలనేది మీరు ప్లాన్ చేయండి మళ్ళీ మీరు నేను ఎక్కడ గొడవ ఇది ఈ పేషెంట్ గురించి నాకేమో ఇటువంటి విషయాలు తెలిస్తే నేను సరిపెట్టుకోలేను ఇప్పుడు నాలుగు లక్షలు మణిపాలు అయింది తెస్తాను అనుకో నేను అవకాశం ఉందనుకో దానికన్నా ముందు ఇప్పుడు మళ్ళీ సతికి పడుతా పెట్టాలి అదే అందులో చిన్న వయసు కానీ ఏం కాదు కానీ ప్రాణాపాయం అయితే తెలియదు కానీ నేను చెప్పిన దాని ప్రకారం మీరు రామకృష్ణ ఫోన్ రామకృష్ణ ఫోన్ చేసి నేను వెంట పెట్టుకుని సీఎం కలవను ఇప్పుడు అతను ఇచ్చి పంపిస్తాను మీరు ఊళ్ళోకి వెళ్ళి రామకృష్ణ వాళ్ళని తీసుకుని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి రిజర్ట్ ఆడ చేస్తారు మిగిలింగ్ ఏమైనా ఉంటే చంద్రబాబు గారి నాయుడికి నేను కొంత డబ్బులు మీ బెట్టి పెట్టిన ఖర్చు చూపిస్తాను ఏమైందమ్మా అసలు ఆహారం పేరు మురిసిపోయిందని ఆశ్రమ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించండి చేయిస్తే అది సెట్ అవ్వలేదండి సెట్ అవకపోతే పదిహేను రోజుల దాకా అక్కడే ఉన్నామండి ఇంకా పేగులు కదలకి రావడం కదలకి రావడం వస్తుందని మెడిసిన్ ఎక్కువ పంపిస్తారండి అక్కడ మేము ఉండమండి మేము వెళ్ళిపోతామని చెప్తే బయటికి పంపించేశారండి ఆ మణిపాల్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోమన్నారు అండి అక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోయామండి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోతే అక్కడ అక్కడ పద్దెనిమిది రోజులు అక్కడే ఉన్నామండి ఆపరేషన్ చేశారు మళ్ళీ అమ్మటే చేస్తే పేగులన్నీ లోపల ముత్తలాగా అయిపోయినాయి మెడిసిన్ ఎక్కువ పంపించేశారు అందుకనే ఇలా ఉన్నది చేస్తాగి నా పరంగా అయితే చేశాను మరి పిల్లడికి ఎలా ఉందో అది తెలీదు అని చెప్పారండి తరి చేసాక కూడా మాస్టర్ పే బయటికి పెట్టారండి బయటికి పెట్టాక మళ్ళీ మూడు నెలలు పోయాక మళ్ళీ కొంచెం కోనుకున్నాక మళ్ళీ చేస్తా ఉన్నారండి శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే ఆయన ఏమో సీరియస్ గా నా శాలరీలో కట్ చేయమా నా సాలరీలో తీసేమౌం పెట్టుకుంటారా పెట్టుకోండి అని అడుగుతున్నాడండి ఏం చేయాలో తెలియదు అప్పుడు ఇక్కడికి వచ్చేవాడు ఎమ్మెల్యే గేమన్నారమ్మా సార్ ఆయన నేను కనుక్కుంటా వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడారండి ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరు పట్టించుకోలేదండి సార్ చూసి అన్నీ నేను చేస్తాను నా పరంగా నాకు ఐదు మంచిగా నేను చేస్తాను అని చెప్పారండి చెప్పలేను